హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సంధులలో ఒకటైనటువంటి యణాదేశ సంధి గురించి నేర్చుకుందాం. యణాదేశ సంధి గురించి నేర్చుకునే ముందు ఇప్పటి వరకు మన తెలుగు అంతర్జాల తరగతులు అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. యణాదేశ సంధి సూత్రంకి వెళ్దామా? ఈ ఊ రులకు, ఈ ఊ రులకు అసవర్ణాచ్చులు పరమైతే క్రమముగా యా వా రాలు ఆదేశంగా వస్తాయి. మరొకసారి, ఈ ఊ అరులకు లేదా రులకు అసవర్ణాచ్చులు పరమైతే క్రమంగా యా వా రాలు ఆదేశంగా వస్తాయి. అసవర్ణాచ్చులు అంటే సమానం కానటువంటి అచ్చులని, ఓకేనా? అయితే యా వా రాలకు ఎన్నులని పేరు. యా వా రాలకు ఎన్నులని పేరు. ఈ అక్షరములు ఇక్కడ ఆదేశంగా రావడం వల్ల, ఎక్కడ ఈ సంధిలో రావడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. యావారాలకి ఎన్నులని పేరు. ఈ ఎన్నులు ఇక్కడ రావడం వల్ల యణాదేశ సంధి అని ఈ సంధికి పేరు వచ్చింది. ఇప్పుడు వివరణలోకి వెళ్దాం. మొదటి పదము చివర ఈ కానీ ఈ కానీ ఉండి రెండవ పదం మొదట దానికి సమానం కాని అచ్చు పరమైతే య అనునది. మొదటి పదం చివర ఊ కానీ ఊ కానీ ఉండి రెండవ పదం మొదట దానికి సమానం కాని అచ్చు పరమైతే వా అనునది. మొదటి పదం చివర అరు కానీ అరు కానీ ఉండి రెండవ పదం మొదట దానికి సమానం కాని అచ్చు పరమైతే ర అనునది ఆదేశంగా వస్తాయి. ఇలా రావడాన్ని యణాదేశ సంధి అని అంటారు. అర్థమైందా? మరొకసారి మరొకటి చూడండి. మొదటి పదం చివర ఈ కానీ ఈ కానీ ఉండి ప్లస్ ముందు ఉన్నటువంటివి మొదటి పదం చివర ఉంటాయి, ప్లస్ తర్వాత రెండో పదం మొదట ఉన్నటువంటి అక్షరాలు. ఈక్వల్ అంటే ఏది వస్తుందో అది అర్థమవడం కోసం ఇలా చెప్పాను, ఓకేనా? మొదటి పదం చివర ఈ కానీ ఈ కానీ ఉండి దానికి అసవర్ణాచు అంటే సమానం కానటువంటి అచ్చు, ఈ ఈలకు ఆ అనేది సమానం కాదు కదా, కాబట్టి ఈ సూత్రం చేత యా వస్తుందని. అలానే మొదటి పదం చివర ఊ కానీ ఊ కానీ ఉండి రెండవ పదం మొదట దానికి సమానం కానటువంటి అచ్చు, ఇక్కడ చూడండి ఊ ఊ ఉంది, ఆ సమానం కాదు కదా, కాబట్టి ఈ సూత్రం చేత ఇక్కడ వా అనేది వస్తుందని.
ఇక మొదటి పదం చివర అరు కాని అరువు కానీ ఉండి రెండో పదం మొదట దానికి సమానం కానటువంటి అచ్చు ఏదైనా, ఇక్కడ ఆ సమానం కాదు కాబట్టి అరు అరుకి ఆ సమానం కాదు కాబట్టి రా వస్తుందని చెప్పడం అనేది జరిగింది. సరేనా? ఉదాహరణ అతి ప్లస్ ఆనందం. ఉదాహరణలో అతి ప్లస్ ఆనందం అనే రెండు శబ్దాలను తీసుకున్నాను. అయితే ఇక్కడ అత్ ప్లస్ ఈ ప్లస్ ఆ ప్లస్ నందం అని ఈ రెండు శబ్దాలని విడదీయడం అనేది జరిగింది. ఈ సూత్రం చేత ఏమవుతుంది? అత్ ప్లస్ యా ప్లస్ ఆ ప్లస్ నందం అంటే ఈ ఉ అరువులకు అసవర్ణాచులు అంటే సమానం కానటువంటి అచ్చులు పరమైతే యా వారాలు వస్తాయి అన్నాడు, వరుసగా వస్తాయి అన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్లో యా వచ్చి అత్ ప్లస్ యా ప్లస్ ఆ ప్లస్ నందము అనేది అయింది. దాని తర్వాత ఈ అత్ ప్లస్ యా కలిసిపోతే అత్య అయింది, ప్లస్ ఇక్కడ ఆ ఉంది, ప్లస్ నందం ఉంది. ఈ ఇప్పుడు సంధి సూత్రం చేత పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశంబగు అనే సంధి సూత్రం చేత అత్యాలో అకారానికి ఆ అనే దానికి సంధి జరిగితే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశంబగు అనే సూత్రం చేత దీర్ఘాక్షరం వచ్చి అత్యానందం అనే ఈ అత్యానందం అనే రూపం ఏర్పడుతుంది. అర్థమైంది కదా? అలాగే అతి ప్లస్ అంతం అత్యంతం అనే దాంట్లో అతిలో చివర ఇకారం ఉంది, అంతంలో మొదట ఆ ఉంది, ఈకి ఆ పరమైంది కాబట్టి ఆ అనేది అసవర్ణాచు కాబట్టి ఇక్కడ యా వచ్చి అత్యంతం అనే రూపం ఏర్పడింది. అను ప్లస్ అస్త్రం అనే రెండు శబ్దాలు తీసుకున్నాము. అనులో చివర ఉకారం ఉంది, అస్త్రంలో మొదట ఆ ఉంది, ఇది కూడా అసవర్ణాచు, ఊకి ఆపరమైతే వా వచ్చి అన్వస్త్రం అనే రూపం ఏర్పడింది. గురు ప్లస్ ఆజ్ఞ అనే రెండు పదాలను తీసుకున్నట్లయితే గురువులో చివర ఉకారం ఉంది, ఆజ్ఞలో ఆ పరమైంది, ఊకి ఆ అనేది అసవర్ణాచు కాబట్టి వా వచ్చి గుర్వాజ్ఞ అనే రూపం ఏర్పడింది. పితృ ప్లస్ ఆజ్ఞ అనే దాంట్లో పితృలో చివర అరుకారం ఉంది, ఆజ్ఞలో ఆ ఉంది కాబట్టి అరుకి ఆపరమైంది, అసవర్ణాచు కాబట్టి ఇక్కడ రకారం వచ్చి పిత్రాజ్ఞ అనే రూపం ఏర్పడింది. మాతృ ప్లస్ అంశ అనే దాంట్లో కూడా మాతృలో చివర అరుకారం ఉంది, అంశాలో ఆపరమైంది, అరుకి ఆ అనేది అసవర్ణాచు కాబట్టి రకారం వచ్చి మాత్రంశ అనే రూపం ఏర్పడింది. ఇలా ఏర్పడ్డాన్ని యణాదేశ సంధి అని అంటారు. అర్థమైంది కదా? మరింత ఆలస్యం, ఒక లైక్ చేసి కామెంట్ చేసి ఏం చేస్తారు, షేర్ చేయండి, మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదములు.